హాయ్ అండి, ఈరోజు వీడియోలో Kattori blouse front part cutting ఎక్కడా కూడా హెచ్చు తగులు రాకుండా సైడ్ జాయింట్ వైపు ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. స్కిప్ చేయకండి వీడియోని. హాయ్ అండి, ఈరోజు వీడియోలో కటోరీ బ్లౌజింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. కటోరీ బ్లౌజ్ అనగానే ఏమీ లేదండి, జస్ట్ ఇక్కడ షేప్ వస్తుంది కదా మనకి, చెస్ట్ సైజ్ ఉంటుంది చూసారా, అక్కడ మాత్రమే ఇలాగా రౌండ్గా ఉంటుంది అనమాట. ఇది మన సైడ్ ఎక్కువ వాడరు కానీ నార్త్ అటు సైడ్ ఎక్కువ వాడతారనమాట. ఏదైనా సరే మనం ప్రతిదీ కూడా నేర్చుకుంటే అలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు కూడా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసుకున్నాను. ప్రతిదీ కూడా అంతా సేమ్ మన బ్లౌజ్ లాగే ఉంటుంది. ఇక్కడ ఒక కట్ వస్తుంది. పేపర్ కటింగ్ చేసుకుంటే మనకి ఖర్చులు మళ్ళీ కట్ చేసి కుట్టాలి కదా, దీనివల్ల ఖర్చులు అనేవి మనకి సేవ్ అవుతాయి అన్నమాట. ఇది బాగా షేప్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు చెస్ట్ కూడా ఎక్కువ ఉండాలండి. చెస్ట్ ఎక్కువ షేప్ ఎక్కువ ఉన్న వాళ్ళకి బాగుంటుంది అనమాట. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి సెట్ కాదు. ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేశానో మళ్ళీ అలాగే జాయిన్ చేసేస్తున్నాను. సేమ్ ప్రిన్సెస్ కట్ అయిపోయి ప్రిన్సెస్ కట్కి మళ్ళీ మన మన మెథడ్ అయితే అవసరం లేదు పేపర్ కటింగు. ఇలా నీట్గా కుట్టుకొని వచ్చేయాలి. తర్వాత ఇంకొక స్టిచ్ ఇలాగా. మనకి మంచి దారం లేకపోతే ఇలా తెగిపోతూ ఉంటుందండి. నేను తెచ్చిన దారాలన్నీ కూడా కొంచెం లో క్వాలిటీ ఇచ్చేసారు. అంటే డబ్బులు ఎక్కువే తీసుకున్నారు కానీ తక్కువ క్వాలిటీ ఇచ్చేసారనమాట. అలా మోసాలు జరుగుతూ ఉంటాయి. అందుకు నష్టమాని దారం తెగిపోతుంది. అయిపోయింది. రెండుసార్లు కుట్టాలి, చెస్ట్ పార్ట్ కదా అందుకుని. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కదా, కొంచెం నీట్గా కట్ చేయాలన్నమాట. అంటే మనం పేపర్ మీద కట్ చేసేటప్పుడు అలా ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ అండి. ఇక్కడ ఈక్వల్గా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి. మన హైట్ ఎంత ఉందో అంత. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గరున్న డాట్ నేనైతే వేస్తాను, చాలామంది వేయరు, నేనైతే వేస్తాను, షేప్ బాగుంటుందని. అయిపోయిందండి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో, ఇలా నిలబడుతుంది అనమాట. ఈ చెస్ట్ పార్ట్లోనే ఇది ఉంటుంది. రెండోది కూడా కుట్టి చూపిస్తాను. అదేవిధంగా ఉక్సు పట్టి కాజా పట్టి అవన్నీ కూడా చూపిస్తాను, లైవ్లోనే చూపించేస్తా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా పెట్టేసుకుని మనం ఎంతైతే ఖర్చుల కోసం మార్కింగ్ వేసుకున్నామో ఆ ఖర్చులతోటే కలిపి కుట్టాలి. ఈ ఖర్చుల కోసం మనం పేపర్ కటింగ్ అనేది చేసుకోవాలి. సాగదీయకండి, పైనున్నది స్ట్రేట్ కట్, కిందన్నది క్రాస్ అనమాట. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
చూడండి, ఇక్కడ కొంచెం నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా డాట్స్ వేసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇలా మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా పెట్టేసుకోండి డాట్ హైట్ ప్రకారం. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత ఇంకేం లేదు ఇదే. ఇప్పుడు షేప్ బెల్ట్ ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను నేను. రెండు మొత్తానికి నాలుగు లేయర్లు అండి. ఇది కొలతలతో కట్ చేసిన లేయర్ అనమాట. ఈ షేప్ వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్ళే షేపు. ఇలా పెట్టేసుకోండి. ఇది వేస్ట్ క్లాత్, అంటే నేను లైనింగ్ ఉంది కాబట్టి ఇదే తీసేసుకున్నాను. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఆగిపోండి. ఇప్పుడు ఇంకొక పీస్ తీసుకోండి. ఇది వచ్చేసి ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేపు, ఓకేనా? ఇది ఇది మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇది సైడ్ జాయింట్, ఇది సైడ్ జాయింటే. ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేద్దాం. కింద కట్ చేద్దాం ఫస్ట్. కింద కట్ చేస్తే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఇలా మొత్తం లైనింగ్ అంతా ఓపెన్ ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ వేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుందాం. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు వీటిని జాయిన్ చేసేసుకోవాలి, ఓకేనా? ఎటు జాయిన్ చేసుకున్నా కూడా కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇది మనకి షేప్ అనేది ఉక్సు పట్టి వైపుకి వెళ్ళే షేప్ అనమాట. దీన్ని ముందు దీన్ని పెట్టుకునే ముందు మనం ఏం చేయాలంటే ఇలా బ్యాక్ పార్ట్ మీద పెట్టేసుకోండి. ఇలాగా మనకి సైడ్ జాయింట్ ఎంత వచ్చింది ఏంటనేది ఎక్కువైతే కట్ చేసేసుకోవచ్చు. ఇది క్రాస్ కటింగ్ కాదు కదండి, అందుకని ప్రాబ్లం అవుతుంది అనమాట.
ఇది చూడండి, ఇది ఇక్కడికి రావాలి. ఇలాగా మనకి ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది ఉంచుకోవాలన్నమాట. మనకి ఏ షేప్ అయితే ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో చూసుకుని ఇది నీట్గా కట్ చేద్దాం ఫస్ట్. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఇది కానీ మనం మిస్ అయితే మాత్రం చాలా ఇబ్బంది పడాలి. ఈ సైడ్ ఇలా పెట్టేసుకుంటే మనకి ఎంత వస్తుందనేది తెలుస్తుంది. ఒక పావించి పైకి వదిలేయాలి. మనకి రెండున్నర వచ్చింది, ఇక్కడ కూడా రెండున్నర కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది ఇటు పెడదాం. ఈ షేపు ఉక్సు పట్టి వైపుకి వెళ్ళే షేపు. మీకు అంతగా తెలియకపోతే ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఒక మార్కింగ్ వేసేసుకుంటే మీకు ఈజీగా తెలిసిపోతుంది. అంటే ఒక్కొక్కసారి సైడ్ జాయింట్ వైపుకి ఉక్సు పట్టి వైపుకి వెళ్ళేది సేమ్ ఉంటుంది. దారాలన్నీ డూప్లికేట్ వచ్చేసినాయండి ఈసారి, డబ్బులు మాత్రం పోయినాయి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ని థ్రెడ్స్ ఏమైనా ఉంటే కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఫోల్డ్ చేసేసేయండి. ఇలా మంచిగా నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేద్దాం. ఓకేనా? ఇటు సైడ్ కూడా అంతే సేమ్. ఇటు సైడ్ కూడా ఇలా పెట్టేసుకుని అడుగు భాగంలో పెట్టేసేయండి. దీన్ని పైన పెట్టేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా మెయిన్ డాట్ని కూడా ఇలా ఫోల్డ్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి ఇది. అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాం. ఇది కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇప్పుడు మనకి ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి వేసేసుకోవాలి. నేనైతే మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకుంటున్నాను.
ఇక్కడ కూడా అంతే, మూడించులు చాలండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ ఉన్నా కూడా దలసరి అయిపోయి మనకి ఉక్సులు వేసుకోలేమన్నమాట, గట్టిగా ఉంటాయి క్లాత్ అనేది. మూడు ఇంచులు ఉక్సు పట్టి, ఒకటిన్నర ఇంచులు అంటే మూడు ఇంచులు కాజా పట్టి, మూడు ఒకటిన్నర ఇంచులు ఉక్సు పట్టి వేసుకోవాలి. ఈ అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా ఇలా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పెట్టేసుకుని నీట్గా ఇలా తిప్పేసేయండి. మళ్ళీ ఇటు కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు మనం ఉక్సు పట్టి కుట్టుకునే ముందు ఒకసారి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఇది ఇక్కడికి రావాలండి యాక్చువల్గా. చూడండి, ఇది కొంచెం ఎక్కువ వచ్చింది కదా, కానీ మనకు సరిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు. ఇలా పెట్టేసుకుని ఒకటిన్నర ఇంచు వెడల్పండి ఇది. దీని మీద ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. ఇక్కడ కొంచెం పావించి వదిలేసి క్లాత్ని కట్ చేసుకోండి. ఇక్కడ ఇలా టాప్ స్టిచ్ వేసేయండి. మళ్ళీ ఇక్కడ ఫోల్డ్ చేసేసేయండి ఇలాగా. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని ఏమైనా కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేయచ్చు, ఎందుకంటే ఇక్కడ లైనింగ్ మాత్రం ఎక్కువ వచ్చింది. మనం క్లాత్ని జాయిన్ చేసాం కదా ఉక్సు పట్టి. అంతేనండి. చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. డాట్ ఇక్కడిక్కడ మ్యాచ్ అయింది, ఇక్కడిక్కడ కూడా మ్యాచ్ అయింది అనమాట. అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద పెట్టుకోవాలి. పెట్టుకునే ముందు మీరు ఏం చేయాలంటే ఫస్ట్ డాట్స్ వేసేసుకుంటే మీకు ఇంకా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఇక్కడ కూడా అంతే.
దీని మీద ఇలా పెట్టేసుకుని చూసుకోండి. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. అర్థమైందా? ఇలాగ అప్పుడు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. సో మీరు కూడా నేను చెప్పినట్టు కట్ చేసి కుట్టారంటే మాత్రం మీకు ఇంతే పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.